నమస్తే friends, welcome to Spoorthi news. Veldanda మండల కేంద్రంలో ప్రస్తుతం జోగనగర్ ప్రస్తుతం అంతా ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ప్రధానంగా మీరంటే కొన్ని దశాబ్దాల కాలంగా రాజకీయాల్లో కొనసాగుతూ వెల్దండ మండలంలోని ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటున్నారన్న. దానికోసం కులం లేదు, మతం లేదు, అన్ని వర్గాల ప్రజలతో మమేకమవుతున్నటువంటి మీరు రెండుసార్లు అంటే సర్పంచ్గా పోటీ చేయడం, ఒకసారి ఎంపీటీసీగా పోటీ చేయడం, పోటీ చేసిన ప్రతిసారి కూడా ఓడిపోవడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది? అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతోని కావచ్చు, అంటే ఓడిపోయినప్పటికీ కూడా నిరంతరం ప్రజల్లో ఉంటున్నారు కదనా. ఈ ప్రజల్లో ఉంటున్న ఈ నేపథ్యంలో ఆ పదే పదే ఓటమి చవి చూస్తున్నప్పటికీ కూడా నిరంతరం ప్రజలతో మమేకమవుతున్నారు. ఆ ప్రజలే నా దేవుళ్ళు అనే కోణంలో మీరు ముందుకు సాగుతున్న ఈ నేపథ్యంలో మీరు ఏమనుకుంటున్నారన్న ఓడిపోయిన ఈ నేపథ్యంలో?
ముందుగా స్ఫూర్తి టీవీ వారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకుడికి జరిగిన అన్యాయాన్ని గుర్తుపట్టి మీరు నాకు టైం ఇచ్చినందుకు మీకు ప్రత్యేక యజమాన్యానికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొన్న జరిగిన ఎలక్షన్లో వివిధ రకాల కారణాలు ఉన్నాయి. కొంతమంది ప్రజలు వెల్దండ మండలంలో కానీ వెల్దండ మండల కేంద్రంలో జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ప్రజలు క్లియర్గా ఉన్నారు. ప్రజలు నాకు ఏనాడు కూడా మోసం చేయలే. కొంతమంది వ్యక్తులు వారి సొంత లాభాపేక్షణ కొరకు నన్ను నమ్మించి కొంతమంది వ్యక్తులు చేశారు తప్పించి ప్రజలు వాళ్ళు క్లియర్గా ఉన్నారు. నన్ను లీడర్గా వాళ్ళు ఆస్వాదించి 27/7/2013లోనే నేను సర్పంచ్ అభ్యర్థి నిలబడ్డ రోజు టీఆర్ఎస్ పార్టీ అప్పుడు కొత్త కొత్త ఇంకా అధికారంలో రాని టైములే నాకు ప్రజలు బ్రహ్మరథం బట్టి అప్పుడున్న టైంలో టీడీపీలో ఉన్న నాయకత్వం ఉన్నటువంటి వాళ్ళు, బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు బలంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు ఒకటే వార్డు ఇచ్చి నేను కొత్తగా టీఆర్ఎస్ పార్టీని తీసుకొని నేను ముందరకు పోతే కూడా ఒక వార్డును నన్ను గెలిపించారు. అంటే సీనియర్లకు ఏ విధంగా ఇచ్చారో నాకు కూడా అదే విధంగా అవకాశం ఇచ్చారు. ప్రజలు నన్ను ఎన్నడూ ఏనాడు మోసం చేయలే. కానీ కొంతమంది వ్యక్తులే మోసం చేశారు. వారి వారి స్వార్థ ప్రయోజనాల కొరకు నన్ను ఎలక్షన్లో ఓటమి చేపించే తప్పించి ప్రజలకు నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటా. 27/7 తారీఖున 2013లో నేను గ్రామ పంచాయతీలో నిలబడ్డప్పుడు ప్రజలు నాకు మంచి మంచి అవకాశం ఇచ్చి మంచి మెజార్టీ దిశగానే చేసి ఓడిపోయిన ఓటమిని నేను అంగీకరిస్తున్నా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజం. ఓటమిని స్వీకరించే ఏ విధంగా నేను ముందుకెళ్ళాలి. ఇప్పుడు గతంలో ఈ తాలూకాను ముందుగా తీసుకున్నట్టయితే ఆచార్యగా ఉన్నాడు భాజపా లీడరు. ఆయన 6 సార్లు ఓడిపోయిండు. కానీ ఎక్కడ కూడా ఆయన నిరాశ నిస్పృహకు లోను కాలే. నేను అదే విధంగా నేను 3 సార్లు ఓడిపోయినా. నేను ఎక్కడ కూడా ప్రజలను ఎప్పుడు కూడా నేను ఎవరిని ఏమి అనలే. మళ్ళీ ఇది ఓటు వేసిన వాళ్ళు వేయని వాళ్ళంతా వాళ్ళు నాకు దేవుళ్ళు. వాళ్ళకు ఇక ముందు కూడా నేను ప్రజలకు ఎల్లప్పుడూ రుణపడి నిస్వార్థంగా ప్రజాసేవలో నేను అందరికంటే ముందుండి నేను ప్రజల ముందు ఇంకా వాళ్ళ మన్ననలు చూరగొనాలని ప్రయత్నం చేశాను తప్పించి ప్రజలు నాకు ఏనాడు మోసం చేయలే. చేసిందంతా లీడర్లే తప్పించి కానీ ప్రజలు కాదని నేను తెలియజేస్తున్నాను.
అన్న, ప్రధానంగా అంటే గతంలో అంటే ఒక సుమారు ఒక 10 ఏళ్ల క్రితం కావచ్చు, లేదంటే 15 ఏళ్ల క్రితం వరకు కావచ్చు, ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వీళ్ళు అంటే ఒక పార్టీలో ఉన్నారు అంటే పార్టీ కోసమే మమేకమై పనిచేసే వాళ్ళన్న. ఈ మారిన పరిణామాల నేపథ్యంలో కొంతమంది లీడర్లు ఈ విధంగా అంటే ఒక పార్టీలో ఉండి మరొక పార్టీకి సపోర్ట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది? మీకు ఏమనిపిస్తుంది అన్న? ఈ మారిన కాలాన్ని కావచ్చు, ఈ నాయకులను చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
అయితే ఇక్కడ వెల్దండ మండల ప్రజలు ఒకటి గమనించాలి. ఎందుకంటే ఒక పార్టీ నుండి ఇంకో పార్టీకి చేయడం అనేది 30 ఏళ్ళకెళ్ళి జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆనవాయితీ ఏం కాదు, కొంతమందికే తెలుసు. ఒక పార్టీలో ఉండి ఒక పార్టీలో పనిచేసుకుంటూ ఎలక్షన్ టైం వరకు ఒక పార్టీ అంటారు, ఎలక్షన్ టైం దగ్గరకు వచ్చే వరకు ఒక పార్టీలో అభ్యర్థిని నిలబెట్టించి ఆ పార్టీ అభ్యర్థిని అక్కడ సైడ్కు ప్రజల్లోకి ప్రచారం చేసుకొని కంటిన్యూ చేసి వాళ్ళు యువతలి పార్టీలకు కుమ్ముకవుతారు. సేమ్ అదే ఆనవాయితీని కూడా ఇప్పుడు వెల్దండ ప్రజలు బాగా గమనించండి. 30 ఏళ్ళ కింద కూడా వెల్దండ గ్రామంలో కూడా ఒక పార్టీలో ఉండి ఒక పార్టీకి పనిచేసుకుంటే ఆనవాయితీ వస్తుంది. ఇది వెల్దండ ప్రజలు గుర్తుపట్టాలి. ఈ మొన్నటికి మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా అదే జరిగింది. ప్రజలు ఇలా క్లియర్గా అదే చెప్తున్నారు నాకు. ప్రజలు ఒక పార్టీని వివిధ రకాల పార్టీలలో ఉన్నటువంటి పార్టీ లీడర్షిప్లు మోసం చేసినవి తప్పించి కానీ నిన్ను ప్రజలు ఏనాడు మోసం చేయలేదని ప్రజలే చెప్తున్నారు. మొన్న ఏమేమి జరిగింది అవకతవకలు అనేది కొంత స్వార్థపరులు నాకు నా ఓటమిని అడ్డుకున్నారు, అడ్డుకోవచ్చు, నేను కాదంటలేను. కానీ ప్రజలే చెప్తున్నారు నాకు. బయటికి వెళ్తే ఏమంటారు, అన్న నీకు ఈ విధంగా ఈ వ్యక్తి ఇట్లా చేసిండు, ఈ పలానా వ్యక్తి ఇట్లా చేసిండు, వీళ్ళు వీళ్ళు ఇట్లా చేస్తున్నారు. అది ప్రజలకు స్పష్టంగా అయింది. 30 ఏళ్ళ కింద ఒక వ్యక్తి, ఈ ఊర్లో ఒక పెద్ద మనిషిగా చలామణి అవుతున్న ఒక వ్యక్తి, రాజకీయ వ్యభిచారి అయినటువంటి ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ముసుగులో ఇప్పుడు జనమంతా క్లియర్గా మొన్నటి ఎలక్షన్ తెలిసింది. ఇక ముందు కూడా ప్రజలు నాకు పూర్తిగా స్వచ్ఛందంగా నన్ను ఆరాధిస్తారు, నన్ను గౌరవిస్తారు. బయటికి వెళ్తే కూడా నన్ను ఎవరు కూడా ఏమీ అనలేదు. నేను కూడా ప్రజలకు ఎల్లప్పుడూ రుణపడి వాళ్ళకు ప్రజాసేవ కొరకు నా జీవితం, నా భార్య, నేను జీవితాంతం రాజకీయాల్లో ఉంటా చచ్చిపోయినంత వరకు అని ఈ వెల్దండ ప్రజలకు హామీ ఇస్తున్నా.
ప్రధానంగా జోగన్ అంటే వెల్దండ మండల కేంద్రంలో ప్రధానంగా తెలియని వ్యక్తి అనటం లేరు. ప్రధానంగా గతంలో మీరు జోగన్ అనే వ్యక్తి గతంలో ఎలాంటి కార్యక్రమాలు చేయడం జరిగిందన్న, ఈ గ్రామం కోసం కావచ్చు, ఈ ప్రజల కోసం మీరు చేసిన కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
నేను 2001లో టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన, తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ స్ఫూర్తితోటి ఉద్యమంలోకి వచ్చిన. ఉద్యమం తరంలో 2013 వరకు ఉద్యమం చేసుకుంటూ వచ్చినాం. ఉద్యమంలో కొంతమంది లీడర్ల వల్ల ఆయన కూడా ఉద్యమం నిక్కచ్చిగా ఉద్యమంలో పనిచేసిన ప్రజలకు తెలుసు. కానీ ఆయన కూడా నాకు మోసం జరిగింది. ఈరోజు ఏ వ్యక్తి అయితే నన్ను నా ఓటమికి నా ఓటమికి కారణమైందో ఏ వ్యక్తులు అయితే అయ్యారో సేమ్ వాళ్ళే నన్ను ఇలా ఓడగొట్టారు తప్పించి నన్ను వేరే వాళ్ళు ప్రజలు ఓడగొట్టలే. ప్రజలలో నాకు మంచి ఆదరణ ఉంది, ప్రజలు నన్ను ఆస్వాదిస్తుర్రు. ఇదే విధంగా 2013లో ఉద్యమం చేసిన తరుణంలో కూడా నాకు బీఫాన్ రాకుండా అడ్డుకున్న వ్యక్తులే నన్ను ఇవాళ 2025 ఎలక్షన్లో కూడా వాళ్ళే ఓడగొట్టారు. కొంతమంది వ్యక్తులు ఏం చేస్తున్నారంటే, కొంతమంది హత్యలు చేసిన వాళ్ళు కూడా నేను రాజకీయ లీడర్ అని ఫోటో పోస్టర్లు వేయించుకున్నారు. ఈ మండల కేంద్రంలో కూడా ప్రజలందరికీ తెలుసు, హత్యలు చేసిన ఒక వ్యక్తి వెల్దండ లోకల్లా పెద్ద మనిషిగా చలామణి అవుతుండు, అది అందరికీ కూడా తెలుసు. నేను అటువంటి వ్యక్తిని కాదు, నేను ఎప్పుడున్నా ప్రజల వ్యక్తిని, ప్రజల మనిషిని. నేను ప్రజలకు ఎల్లవేళలా రుణపడి ఉంటా.
ఓడిపోయారు కాబట్టి ఒక నిరాశత, నిస్పృహతోని అంటే రాజకీయాలకు లేదంటే ప్రజలకు కొద్ది కాలం దూరం ఉంటారా, లేదంటే భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ భవిష్యత్తులో రాజకీయాల్లో కూడా కొనసాగే అవకాశం ఉందన్న?
నేను ఓటమి అనేది ప్రజాస్వామ్యంలో ఓటమిని గెలుపుని ఏ విధంగా అంగీకరిస్తామో ఓటమిని కూడా అదే విధంగా అంగీకరించాలి. ప్రజాస్వామ్యంలో మందంతా ఒక దిక్కు పోతే మనం ఒకలాగా చేయకూడదు, ఎందుకంటే అది సర్వసాధారణం. ఓటమిని ప్రజలు నన్ను ఓడగొట్టారు, నేను ప్రజలను ఓటమిని అంగీకరిస్తున్నా. ఇక ముందు కూడా నేను చేసే కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయంటే, నేను అదే చెప్తుంటా ప్రతిసారి ప్రజలకు, వెళ్ళిన గ్రామ ప్రజలకు ఏం చెప్తున్నా అంటే, నేను మేలు చేయకున్నా కానీ కీడు మాత్రం చేయను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ప్రజాస్వామ్యంలో నేను ప్రజలకు ముందు ఇక నుండి కూడా ఓటమిని ఎక్కడ ఓడిపోయినా, ఏడ నేను తప్పు చేసినా, ఇవాళ నేను ఏమైనా తప్పు చేసినా నెమరేసుకుంటూ నేను ప్రజాస్వామ్యంలో ఇంకా నేను కానీ నా భార్య కానీ ప్రజల కొరకు నేను ప్రజాస్వామ్యంలో చురుకైన యాక్టివిటీగా నేను కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు ముందు ఎవరున్నారు అంటే జోగాన్న ఉన్నాడు. ఎక్కడ అన్యాయం ఎక్కడ జరిగితే, అన్యాయం ఒక సామాన్యునికి చిన్నపాటి అన్యాయం జరిగినా అని నేను అందుబాటులో ఉంటానని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎందుకంటే ఇలా ఓడిపోయినా అని నిరాశ నిస్పృహ చెందకుండా ఇదే విజను ప్రజాస్వామ్యంలో నా ప్రాణం ఉన్నంత వరకు నేను ప్రజాస్వామ్యంలో ఉంటా. కానీ ప్రజాస్వామ్యం నుంచి ప్రజలు ఓడగొట్టిరు అని నేను దూరంగా ఏముండను. నేను కాస్తో కూస్తో నేను కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయొచ్చు, చేసి చెప్పుకోవడం అనేది నాకు అలవాటు లేదు. నేను సరే వాళ్ళు అవతలోళ్ళు కొండంత చేస్తే నేను ఎలుకంతనన్నా చేసి ఉంటా, నేను మేలు చేయకుండా కీడు చేయలేదనే సాంప్రదాయాన్ని వ్యక్తం చేస్తూ నేను చేసిన చెప్పుకోవడం అంటే నాకు ఏమాత్రం ఇష్టం ఉండదు. ప్రజలు నన్ను మంచిగా ఆస్వాదించారు, వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రధానంగా ఈ కుట్రలు కుతంత్రాల వల్లనే నేను ఓడిపోవడం జరిగింది, కొంతమంది నాయకులు చేయడం వల్లనే ఓడిపోవడం జరిగిందని చెప్తున్నారు కదా మీరు. ఈ కుట్రలు కుతంత్రాలు కాకుండా పార్టీలకు అనుసంధానంగా నమ్మిన ప్రజల కోసం పనిచేసే విధంగా నాయకులు ఉంటే బాగుండనే కోణంలో భావం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో వెల్దండ మండల కేంద్రం ఏ విధంగా ఉండాలని మీరు వ్యక్తిగతంగా కోరుకోవడం జరుగుతుంది? రాజకీయాలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, పారదర్శకతమైన పాలన అందించాలంటే ఏ విధంగా నాయకులు ఉండాలని మీరు అనుకుంటున్నారు?
మనం రాజకీయాలు చేస్తున్నప్పుడు మనం తెల్లబట్టలు వేసుకుంటాం. తెల్లబట్టలు వేసుకున్నప్పుడు ఈ చొక్కా ఎంత మంచిగా తెల్లగా ఉంటుందో మన గుణం కూడా అట్లుండాలి. That is తెల్ల చొక్కా ఏంటంటే ప్రజాస్వామ్యంలో తెల్ల చొక్కకున్న విలువ అది. కానీ ఇప్పుడు కొన్ని పరిస్థితుల వల్ల ఈ తెల్ల చొక్కా వేసుకొని కూడా కొంతమంది దొంగ ముసుగులో వివిధ కుళ్ళు కుతంత్రాలు చేసుకుంటూ అవతల వ్యక్తిని ఏ విధంగా, మంచి వ్యక్తులను ఏ విధంగా డౌన్ చేయాలనే ప్రయత్నాలు చేస్తారు. ఊర్లో చాలామంది ప్రధానమైన సమస్య ఏంటంటే ఊరికి రహదారి, ప్రధాన రహదారి పెద్దగా చేయాలి. ఆ రహదారి గుండా స్కూల్ పిల్లలు వెళ్తుంటే డస్ట్ విపరీతంగా డస్ట్న పడి విపరీతంగా రోగాల బారిన పడి ఎవరైతే ఈ భారీ వెహికల్స్ పోతున్నాయో వాళ్ళను అడగాలంటే కూడా భయపడతారు. వాళ్ళు పరోక్షమైన దాడులకు తెగబడుతున్నారు. ఎవరైనా పోయి అడిగితే అయిపోయా, వాడిని టార్గెట్ చేస్తున్నారు. ఈ వాళ్ళది రౌడీజం మామూలుగా లేదు. వ్యక్తులను ఒక వ్యక్తి నిలదీసి అడిగిందనుకో ఆ వ్యక్తిని ఏం చేస్తున్నారు, ఆ వ్యక్తిని బజార్లో అడగకుండా ఇంటికి పోయి బెదిరించిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా బెదిరింపులకు కూడా జోగయ్య ఏం భయపడాడు, ప్రాణం ఉన్నంత వరకు భయపడాడు. మండల కేంద్రంలో 5-6 స్కూళ్ళు ఉన్నాయి, ఊరు బయట ఉన్నాయి. పొద్దున్నే 9 గంటల ప్రాంతంలో స్కూళ్ళకు పిల్లలు పోతుంటే ఒకసారి చూడండి, పిల్లలు పోతుంటే డస్ట్ పరంగా పిల్లలు ఎంత చదువుకున్న పిల్లలు, నేటి బాలలే రేపటి పౌరులు, వాళ్ళ భావితరం బాల్యంలో వాళ్ళ ఆరోగ్యం ఎట్లుండాలని అనుకుంటే డస్ట్కు సంబంధించి భారీ వెహికల్స్ పోతుంటే ఒక్కరు కూడా అడిగిన పాపాలు లేవు. వాళ్ళు ఏ విధమైన బ్లాస్టింగ్ పెడుతున్నారంటే మామూలు కాదు, విపరీతంగా ఒక రౌడీజం లాగా చేసి ఊర్ల ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి విపరీతమైన ప్రలోభాలకు గురిపెట్టి మనుషులను వెల్దండ ప్రజలను తీవ్ర అనారోగ్యాలకు గురి చేస్తున్న భారీ వెహికల్ కూడా మేము సాధ్యమైనంత వరకు దాన్ని చెక్ మేము నడుపుకోండి, లీగల్గా, ఇన్లీగల్ వద్దు, లీగల్గా నడుపుకోండి. ప్రజలకు ఇబ్బంది కాకుండా వ్యాపారాలు చేసుకోవాలి. ప్రజలను బెదిరించి ప్రజలను ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం, ఎవరు అడిగితే వాళ్ళకు 10 ఇస్తాం 5 ఇస్తాం అంటే ఊకునే సమస్య కాదు. మీరు లీగల్గా ఎన్ని బిజినెస్లు అనేది కోట్ల రూపాయలు సంపాదించుకోండి, వద్దను. ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరునికి స్వేచ్ఛ ఉంటుంది. కానీ అదే దాన్ని అరాచకంగా అంటే మాత్రం నేను ఊకునే పరిస్థితుల్లో కూడా లేను. నేను దానికి మేము మా పార్టీ తరఫున కానీ వివిధ పార్టీలను సహకారం తీసుకొని కూడా మేము దానికి ప్రజలకు ఆరోగ్య బారిన పడకుండా మేము కూడా ఒక ఆలోచన ఉన్నాం. దాని త్వరలోనే మేము ప్రకటిస్తామని తెలియజేస్తున్నా.
ప్రధానంగా ఈ వెహికల్స్, భారీ వెహికల్స్ అనే కాకుండా ఇంకా ప్రధానంగా మన వెల్దండ మండల కేంద్రం గ్రామ పంచాయతీ పరిధిలో ఏమేం ప్రధానమైన సమస్యలు ఉన్నాయి? ఈ ఒక ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నేత కావచ్చు, లేదంటే ప్రజలు మిమ్మల్ని నమ్మి చాలా ఓట్లు వేశారు, అంటే ఓడిపోవచ్చు కానీ మెజార్టీ బాగా ఓట్లు వేసిన ఈ నేపథ్యంలో ఈ ప్రజలకు మీరు ఎలాంటి భరోసా ఇస్తారన్న ప్రజల సమస్యల పరిష్కారం కోసం?
గతంలో పదవులు చేసిన వాళ్ళు ఒక వార్డుల అండర్ డ్రైనేజ్ తీసారు. ఇప్పుడు ఆ వార్డు పోతే మిమ్మల్ని తీసుకుపోయి చూపిస్తా. ఆ వార్డుకు తీసుకపోతే ఘోరంగా ఘోరంగా ఉంది ఆ వార్డు. అండర్ డ్రైనేజీ నువ్వు చేసినప్పుడు దానికి మళ్ళీ మీద రోడ్డు డ్యామేజ్ అయినప్పుడు ఇంత మన్ను పోసి ప్రజలకు అసౌకర్యం కాకుండా ఉండాలి. ఆడంగా పోతే మనుషులకు పోరాకుంటుంది. ఇదే రెండవ వార్డులా చూడండి.
ఇది నిజమా కాదా? మీరు ప్రెస్ వాళ్ళు కూడా చూడండి, ఇది వాస్తవమా కాదా? నేను ఏమంటాను అంటే పనులు మీరు చేయండి, లీగల్గా ఎన్ని పనులు చేసుకోండి, కోట్ల రూపాయలు సంపాదించుకోండి, వద్దంటలేము. ఈర్ష్య ద్వేషాలతోటి మాట్లాడతలేను. సామాన్య ప్రజలకు మనం ప్రజాసేవలో ప్రజాసేవబద్ధంగా మనం ప్రజలకు సేవ చేయాలి. అంతేగాని నువ్వు రోడ్ కాంట్రాక్టు అండర్ డ్రైనేజ్ చేస్తేవి, ఆ రోడ్డు ఎంత అధ్వాన పరిస్థితులు ఉంది, ఎవరైనా అడిగితే వాళ్ళను అడిగితే ఏమనుకుంటారు, వాళ్ళు అడగనికి కూడా భయపడుతారు పాపం. సామాన్యులకు ఏం తెలుస్తుంది, ముఖం ముందర పోయి ఒక మాట చెప్తే అరే ఏమనుకుంటారో పెద్ద మనిషి అన్నట్టు అడుగుతుర్రు. అట్లా అది మీరు చేసిన పనులు కూడా మీరు కూడా నెమరేసుకోండి. మీరు ఏం చేస్తున్నారు, ఏ డ్యామేజ్ అవుతుంది అనేది కూడా మీరు కూడా చూడండి. ఏది చేసినా ప్రజలకు చేయండి, మాకు చేయరు మా ఇంట్లోకని మేము ఎప్పుడు అడగం కూడా.
ప్రధానంగా భవిష్యత్ కార్యాచరణ మీది ఏ విధంగా ఉండబోతుంది ఈ ప్రాంతానికి సంబంధించి రాజకీయాలు అంటే మళ్ళీ కూడా ఎన్నికలు జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఇతర ఎన్నికలు ఉన్న నేపథ్యంలో మీ ఫ్యూచర్ ప్రణాళిక అనేది ఏ విధంగా ఉండబోతుందన్న?
మేము రేపు జరగబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలే కావచ్చు, కోఆపరేటివ్ సింగిల్ విండో ఎన్నికలే కావచ్చు, మేము ప్రజల మధ్య నుండి ప్రజలకు నిస్వార్థం స్వార్థం లేకుండా ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి మేము కూడా ప్రజల మధ్య ఉండేటందుకే మేము రేపు ప్లాన్ చేసుకుంటున్నాం. మా పార్టీ పెద్దలు ఉంటారు, ఊర్లో పెద్ద మనుషులందరినీ కలుపుకొని ఎట్లా చేయాలి, ఏం కథ, గతంలో మనం పోయిన ఎలక్షన్లో ఏడ మనం తప్పులు చేసినాం, అవి పునరావృతం కాకుండా ప్రజలతో మమేకమై పెద్ద పార్టీలో ఉన్న పెద్ద మనుషులతోటి కూడా అందరితో చర్చించి, మరి ఇంతకుముందు పార్టీలో ఉన్న పెద్ద మనుషులే మనకు ఈ వేరే వేరే పార్టీలు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో వేరే వేరే పార్టీలు పెద్ద మనుషులు ఇట్లా చేసారు కదా కొంతమంది, అంటే అందరు చేయకుండొచ్చు, కొంతమంది చేసిన వాళ్ళు కదా. మళ్ళీ రేపు నేను నిలబడితే కూడా అవసరం అనుకుంటే నేను నిలబడితే కూడా మళ్ళీ నాకు వెన్నుపోటు వచ్చే శక్తులు కూడా తయారు కావచ్చు. ఎందుకంటే రాజకీయాలలో ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు ఎన్టీ మహనీయులు స్వర్గీయ కీర్తి చేసులు ఎన్టీ రామారావు గారిని సొంతం అల్లుడే చంద్రబాబు నాయుడే వెన్నుపోటు పొడిచిండు. రాజకీయాలు ఎట్లుంటాయి అనేది వెన్నుపోటు అనేది సహజం. మళ్ళీ రేపు నాకు మొన్న ఓడిచినట్టు మళ్ళీ కూడా నాకు వెన్నుపోటు కూడా కోతులు తీసేటోళ్ళు ఉంటారు. ఫస్ట్ నేను వాళ్ళని కనిపెట్టుకోవాలి. అవసరం అనుకుంటే నాకు నేను అన్ని పార్టీలతో బీజేపీ కానీ టీఆర్ఎస్ తోటి అలవెన్స్లో మేము పోటీ చేసినా కానీ పోటీ చేసినా చేయకుండా అందరినీ సంప్రదించి అవసరం అనుకుంటే నేను ఇండిపెండెంట్ కూడా నిలబడాలని కూడా నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇదే ఆనవాయితీ మళ్ళీ ఇప్పుడు టీఆర్ఎస్ బీజేపీ అలవెన్స్లో నన్ను నిలబెట్టించి మళ్ళీ ఒకసారి వెన్నుపోటు ఓడిస్తే కూడా నాకు రాజకీయంగా నాకు చాలా, కాబట్టి నేను ఇండిపెండెంట్గా కూడా నిలబడాలని కూడా నేను ఆలోచన, మా పార్టీ పెద్దలు నాకు సహకరిస్తారని అనుకుంటున్నా. సహకరించకపోతే నేను ఇండిపెండెంట్గా అయినా నేను ఎంపీటీసీ ఎలక్షన్లో దిగాలని అనుకుంటున్నా.
ప్రధానంగా అంటే ఇప్పుడు రాజకీయాలు అంటే ప్రధానంగా డబ్బు వృధా కావచ్చు, సమయం వృధా కావచ్చు, రాజకీయాల్లో ముందుకెళ్తున్న ఈ క్రమంలో అనేక మంది శత్రువులు కూడా మనకు తయారవుతారు. ఈ పరిణామాలన్నింటి నేపథ్యంలో మీ కుటుంబ సభ్యుల నుంచి ఏ విధంగా మీకు సపోర్ట్ అనేది లభిస్తుందన్న?
రాజకీయంగా కుటుంబ పరంగా నేను తీసుకుంటే నా కుటుంబంలో నాకు ప్రధానంగా నా భార్య నా భార్య ఆమె ఎల్లవేళలా నువ్వు ప్రజాసేవలో ఉండాలి ఖచ్చితంగాని ఆమె చేసే ప్రేరేపణ వల్లనే, ఆమె ఇచ్చే మనోధైర్యం వల్లనే నేను ఇవాళ రాజకీయాలలో ఉన్నా. నా భార్య తర్వాత నా తమ్ముళ్ళు కూడా నాకు నా సాధారి కొరకు అన్ని రంగాలలో కృషి చేస్తారు. వాళ్ళు ఎల్లవేళలా వాళ్ళ రాజకీయ కుటుంబ పరంగా నా తల్లిదండ్రులు, నా భార్య ఇచ్చే మనోధైర్యం వల్లనే నేను రాజకీయాల్లో ఉన్నా. వాళ్ళు వద్దనుకుంటే నేను ఇలా ఈ స్థాయి ఓడినా గెలిచిన ఈ స్థానంలో రాజకీయంగా ఎంతో అంత గుర్తింపు ఉందంటే నా భార్య ఫస్ట్, నా భార్య తర్వాతనే నా తల్లిదండ్రి. వాళ్ళు ఇచ్చిన ప్రేరణ వల్లనే నేను ఈ రాజకీయం చేయాలనుకుంటున్నా. ముందు ముందు కూడా నేను ఓడి కొద్దిగా కుమిలిపోయే దశలో ఉన్నా కానీ నా భార్య నాకు అన్ని విధాలా సపోర్ట్ చేసి రేపు నాకు ఆమె ఇచ్చే ఆదర్శమే నాకు, ఆమె వల్లనే నేను ఈ విధంగా రాజకీయాల్లో ముందుకు వస్తున్నా. రేపు జరగబోయే ఎలక్షన్లో, ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా సాధ్యమైనంత వరకు నా భార్యనే నిలబెట్టాలని కూడా నేను అనుకుంటున్నా. ఎందుకంటే సర్పంచ్ అభ్యర్థి ఆమెనే ఓడిపోయింది కాబట్టి ఎక్కడైతే ఓడిపోయిందో ప్రజలు మాకు వేయాలని కూడా రేపు ఆ మధ్య మధ్యన ప్రజలు కూడా అంటున్నారు. వాళ్ళ ఆశీస్సులు ఉంటే మళ్ళీ ఇంకొకసారి కూడా నేను రాజకీయాల్లోకి నా భార్య కానీ నేను కానీ మేము నిలబడాలని కూడా కోరిక వ్యక్తం చేస్తున్నా.
ఓకేనా, ఆల్ the best అన్న.
Thank you. Spoorthi TV మీ సిబ్బందికి మీరు నాకు టైం కేటాయించినందుకు మీ యజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
నా పేరు కానుగుల కన్యాకుమారి, వెల్దండ మండలం, వెల్దండ గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినాం. ఓడిపోవడం జరిగింది. మేము గెలవడానికి ప్రజలు ఎంతో కృషి చేసి మా సైడ్ మంచిగా మేమున్నాం మీ సైడు అని మమ్మల్ని గెలిపించడం అని మాతోని ఉండి మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. తర్వాత మా వెనుక ఉన్న వాటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు ఎన్నుపోటు పొడిచిర్రు. ఇంకా తర్వాత ఇంకా ముందు జరిగే ఎలక్షన్లలో కూడా నేను నా భర్త మళ్ళీ నిలబడి ప్రజలకు అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటున్నాం. ప్రజల దీవెనలు మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. మేము ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటామని, నేను నా భర్త ఎల్లప్పుడూ మా జీవితాంతం ప్రజలకు రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం.